రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV యూట్యూబ్ ఛానల్. ఎప్పటిలాగానే రైతులకు ఏదో ఒక సమాచారాన్ని అందించడమే లక్ష్యంగా ఎవుసం TV ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే ఇవాళ మంచి టాపిక్ తోనైతే మేము ముందుకు వచ్చాము. చాలా మంది రైతులు అంటే హార్టికల్చర్ సాగు వైపు అంటే పండ్ల తోటల సాగు వైపు కూడా మొగ్గు చూపుతున్న తరుణంలో మామిడి పంటకు సంబంధించి కొంతమంది రైతులకు డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి. అసలు ఈ డౌట్స్ మొత్తానికి కూడా ఇలా ఈ రోజు మనం నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. మామిడి తోటలు పెట్టే రైతులకు ఈ యొక్క వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇంటి పక్కల కూడా చుట్టుపక్కల కూడా మొక్కలు నాటుకునే రైతులకు కూడా ఈ వీడియోనైతే అద్భుతంగా ఉపయోగపడుతుంది. ప్రజెంట్ మనతో పాటు ఈ యొక్క విషయాలన్నీ కూడా కూలంకుషంగా చర్చించుకోవడానికి జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం కేవీకే హార్టికల్చర్ శాస్త్రవేత్త అయినటువంటి వేణుగోపాల్ సార్ మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు కూడా సార్ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir good afternoon sir.
Good afternoon.
Sir ముఖ్యంగా మనం ఈ రోజు టాపిక్ వచ్చేసి మామిడి మామిడి గురించి మనం ఎంచుకుంటున్నాం సార్. మొదటగా అంటే మామిడి తోటను సాగు చేయాలనుకునే రైతులకు మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి? అదేవిధంగా చాలా మంది ఇంటి పక్కల కూడా మామిడి తోటలు పెడదామని అలా అంటే కొన్ని మొక్కలు నాటుదామని కూడా అనుకుంటున్నారు. మూడు సంవత్సరాల్లోనే కాపుకు వచ్చే మొక్కలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది సార్. కొంచెం వివరించే ప్రయత్నం అయితే చేయండి సార్.
తప్పకుండా. అందరికీ నమస్కారం. మంచి ప్రశ్న ఏంటంటే మనకు మామిడి సాగుకి ఎవరైతే రైతులు ముందుకు వస్తున్నారో వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే ముఖ్యంగా మనకు మామిడి అనేది ఈ పండ్లల్లో రారాజు. ఈ యొక్క మామిడి రుచిపరంగా కానివ్వండి, సాగు పరంగా కానివ్వండి, ఆ రైతులకైనా సరే ఎవరికైనా సరే చాలా సులభంగా ఉంటుంది. దీనికి సంబంధించి అంటే మనము ఎవరైతే మనకు మామిడి తోట పెట్టాలనుకున్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి మామిడి రకం ఎంపిక, అదేవిధంగా దాన్ని ఏ విధంగా సాగు చేయడం అనేది, అంటే ఏ విధంగా నాటుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీనిలో భాగంగా మనకు ముఖ్యంగా రైతులు ఎవరైతే మామిడి తోట పెట్టాలనుకున్న రైతులందరూ కూడా మనం ఎంపిక అనేది ఏ విధంగా ఉండాలంటే, మనము వేరే నర్సరీస్కి వెళ్ళినా కానీ, ప్రైవేట్ నర్సరీస్ కానివ్వండి, ప్రభుత్వ సంస్థల నర్సరీస్ అయినప్పటికీ మనం ఎంచుకున్నటువంటి మామిడి రకం ఏదైనా సరే అది ఖచ్చితంగా ఆరు నెలల కాలము పూర్తి చేసుకుని ఉండాలి. అంటే మనకు ఆ యొక్క మొక్క సంవత్సరము వయసు వచ్చే సంవత్సరం ఉండాలి. అంటే మనకు పిక్కతోని మొలకెత్తినటువంటి ఏదైతే రూట్ స్టాక్ ఉంటుందో దాని వయసు ఆరు నెలలు, మనం అంటుకట్టిన తర్వాత అది ఉన్నటువంటి దాని యొక్క వయసు ఆరు నెలలు, అంటే ఒక సంవత్సరం మొక్కను మనం నాటుకోవచ్చును. లేదు అంటే మనకు గుర్తించడానికి మనకు ఆరు నుంచి ఏడు ఆకులు ఉన్నటువంటి అంటు మొక్క దాన్ని మనం తీసుకోవచ్చు. అంటే మనకు పెన్సిల్ థిక్నెస్, అంటే మనం రాసుకునే పెన్సిల్ ఏదైతే ఉంటుందో దాని మందం ఉన్నటువంటి రూట్ స్టాక్ పైన మనం అంటుకట్టిన మొక్కను మనం ఎంచుకోవడం ద్వారా మనము ఆ యొక్క మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. దాన్ని మనం తీసుకువెళ్ళి మనం నాటుకున్నట్లయితే అది తొందరగా వేర్లు పాకేసి ఆ చెట్టు తొందరగా బలంగా పెరిగే అవకాశం ఉంటుంది. కానీ కొందరు రైతులు ఏం చేస్తున్నారంటే మనకు తొందరగా క్రాప్ రావాలని చెప్పేసి, అదేవిధంగా కొందరు ఇళ్ళలో పెంచుకునే ఎవరైతే వాళ్ళు ఉంటారో, హౌస్ హోల్డ్స్ ఉంటారో వాళ్ళు పెట్టుకునేటప్పుడు చెట్టు పెట్టుకునేటప్పుడు ఏంటంటే తొందరగా కాత రావాలి, ఆ కాయ టేస్ట్ చూడాలని చెప్పేసి ఆతృతతో ఏం చేస్తారంటే పెద్ద మొక్కల్ని ఎంపిక చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ పెద్ద మొక్కలు ఎంచుకోవడం ద్వారా నష్టం ఏంటంటే ఆ యొక్క బ్యాగుల్లో ఆ పెరిగినటువంటి ఆ మూడు సంవత్సరాల మొక్క కానివ్వండి, రెండు సంవత్సరాల మొక్క కానివ్వండి, ఆ యొక్క బ్యాగులు అది పెరగడం ద్వారా దాని వేరు వ్యవస్థ అనేది కుచించుకుపోయి ఉంటుంది అనమాట. అంటే కర్లింగ్ ద్వారా, అంటే మనకు కర్లింగ్ అంటే వేరు అనేది అల్లునే చుట్టుకొని పోతుంటుంది. దీన్ని మనం పెట్టుకోవడం ద్వారా ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఈ యొక్క చెట్టు యొక్క ఎత్తు ఎక్కువ ఉంటుంది. మనం మార్కెట్లో నర్సరీలో గమనిస్తున్నటువంటి మామిడి మొక్కల్లో ఈ యొక్క హైట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే రైతులు ఎక్కువ రైతులు కానీ ఎవరైనా కానీ చెట్టు బాగా పెరిగిందని చెప్పేసి కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల నష్టం ఏంటంటే మనం ఎక్కువ తోటలో పెట్టినాం అనుకోండి, ఇవన్నీ కూడా దూరం దూరంగా కొందరు ఐదు మీటర్లు పెట్టచ్చు, కొందరు పది మీటర్లు పెట్టచ్చు, కొందరు ఆరు మీటర్లు కూడా దూరంగా పెట్టుకుని నాటుకునే నాటుకునే అవకాశం ఉన్నది. ఎక్కువ గాలులు వీచినప్పుడు ఇవి విరిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే మనకు ఈ యొక్క నష్టమే కాకుండా మనకి ఏవైతే కొమ్మలు రావాలో, మనం మామూలుగా ఆరు నెలల అంటున్నట్టు మొక్క మనం పెట్టుకున్నట్లయితే ఆ మొక్క ఒక వన్ మీటర్ ఎత్తులోనే మనకు నాలుగు కొమ్మలు కానీ మూడు కొమ్మలు ఇస్తుంది. అది బలంగా శాఖీయంగా ఉండే అవకాశం ఉంటుంది. అదే ఈ విధంగా మనం ఎంచుకున్నటువంటి రకాలు ఏవైతే మనం ఉంటాయో అవన్నీ కూడా మనకు బలం లేకుండా ఉండడం ఒకటి మనం గమనిస్తూ ఉంటాము. దీని ద్వారా ఏంటంటే కొమ్మలు తక్కువ ఉండి పైన కూడా కాపు తక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులైనా సరే ఎవరైనా సరే మామిడి మొక్కను ఎంచుకునేటప్పుడు ఈ యొక్క జాగ్రత్త తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నాటుకునేటప్పుడు కూడా మనము బ్యాగు తగ్గట్టుగా మనము గుంతలు తీస్తూ ఉంటాం అనమాట. అంటే ఒక ఎనిమిది పది అంటే ఎనిమిది నుంచి పది ఇంచుల బ్యాగు తీసుకున్నా కానీ, తొమ్మిది పదకొండు బ్యాగ్ తీసుకున్నా కానీ, పదమూడు పదమూడు సంచులు బ్యాగులు తీసుకున్నా కానీ మనము దాని తగ్గట్టుగా గుంతలు తీసి రైతులు నాటుకోవడం జరుగుతూ ఉంటుంది. అది కాదండి, కావాల్సింది మనం చేయాల్సింది ఏంటంటే ఎటు చూసినా మూడు ఫీట్లు, మూడు ఫీట్ల లోతు కానీ, మూడు ఫీట్ల వెడల్పు కానీ, మూడు ఫీట్ల ఎత్తు కానీ తీసుకున్నట్లయితే మనకు ఆ యొక్క బ్యాగ్ సైజుని బట్టి మనం అందులో పెట్టుకున్న తర్వాత మొత్తం మనం ఆ యొక్క మిశ్రమాన్ని ఏదైతే మట్టి మనం దాంట్లో గుంతలో తీస్తామో ఆ మట్టిలో మనకు ముప్పై కిలో పశువుల పేడ, ఒక ఐదు కిలోల వేపిండి, ఒక రెండు కిలో వెర్మి కంపోస్టు, ఒక అర కిలో మనం డిఏపి కానీ ఎస్ఎస్పి కానీ కలుపుకున్నట్లయితే మనకు ఈ యొక్క చెట్టు బలంగా ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని పాటించి రైతులైనా సరే ఎవరైనా సరే నాటుకున్నట్లయితే చెట్టు బలంగా ఎన్నుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే సార్, మంచి విషయాలను అయితే మా రైతులకు తెలియజెప్పారు సార్. కానీ చాలా మంది కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ మామిడి తోటను కూడా పండిస్తున్నారు సార్. కొన్ని చోట్లనైతే అంటే అధిక దిగుబడి రావట్లేదు, అసలు క్షీణించడానికి సంబంధించినటువంటి ఏమైనా కారణాలు ఉన్నాయని కూడా చాలా మంది రైతులలో ఒక ప్రశ్న అనేది మెలుగుతుంది సార్. దానికి మీరు ఏం చెప్తారు సార్?
మంచి ప్రశ్న రణధీర్. ముఖ్యంగా ఏంటంటే మనకు ఆ మనకు తెలిసినప్పటికీ ప్రతి రైతుకు తెలిసినప్పటికీ ఆ తెలిసి కొన్ని పాటించకపోవడం వల్ల మనకు ఈ యొక్క దిగుబడిలో క్షీణతను మనం గమనిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ప్రతి సంవత్సరము కొమ్మ కొమ్మ కత్తిరింపులు చేపట్టకపోవడం ఒకటి, అదేవిధంగా సిఫార్సు చేసిన ఎరువుల్ని కానివ్వండి మందుల్ని కానివ్వండి సరైన సమయంలో సరైన మోతాదులో మనం మొక్కకి ఇవ్వకపోవడం ఒకటి, సరైన సమయంలో నీరు అందివ్వకపోవడము, అదేవిధంగా మనకు ఈ యొక్క సస్యరక్షణ చర్యలు ఏవైతే ఉన్నాయో అంటే మనకు పచ్చి చీడపీడల్ని మనం తొలగించకపోవడము అదొకటి, అదేవిధంగా మనకు ఈ యొక్క రసాయనిక ఎరువుల్ని ఎక్కువగా వాడడము, ఇవన్నీ మనం గమనిస్తూ ఉంటాము. అదేవిధంగా కొన్ని తోటలు ఎప్పుడైతే పాత తోటలు అంటే మనం ముప్పై సంవత్సరాలు దాటిన తోటలన్నీ కూడా మనం గమనిస్తూ ఉంటాము. ఇవన్నీ అంటే వయసు క్షీణించినటువంటి తోటల్లో కూడా మనము ఈ యొక్క దిగుబడి క్షీణించే అవకాశాలు మనకు ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని మనం గమనించుకొని వాటి తగ్గట్టుగా మనం ప్రయత్నాలు చేయగలిగితే వాటిని మనం ఎక్కువ దిగుబడి పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే సార్, చాలా మంది అంటే రైతులు కూడా అడిగే ప్రశ్న ఏంటంటే మంచి దిగుబడులు, అధిక దిగుబడులు, ఆశించిన దిగుబడులు రావాలంటే నిజంగా మామిడిలో ఏమైనా స్పెసిఫికేషన్స్ పద్ధతులు ఉంటాయా? పద్ధతులు ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకసారి కూడా మీరు వివరిస్తే బాగుంటుంది సార్.
అదే ఇందాక చెప్పినట్టుగా నేను ఒక నాలుగు సూత్రాలు కరెక్ట్గా పాటిస్తే, అంటే ముఖ్యంగా కొమ్మ కత్తిరింపు, ఎరువుల యాజమాన్యము, చీడపీడల యాజమాన్యము, నీటి యాజమాన్యాన్ని సరైన పద్ధతిలో పాటిస్తే ఖచ్చితంగా ప్రతి రైతు మామిడిలో అధిక దిగుబడులు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కొమ్మ కత్తిరింపులు. కొమ్మ కత్తిరింపులు ఏ తోటలో చేయాలి అంటే మనం ప్రతి సంవత్సరం ప్రతి తోటలు చేయాల్సిన అవసరం ఉంటుందా అని ఆలోచించినట్లయితే ఖచ్చితంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే మనకు సూర్యరశ్మి ఏ చెట్టులో అయితే ఎక్కువ బాగా పడుతుందో, ఏ కొమ్మల మీద ఎక్కువ బాగా పడుతుందో ఆ యొక్క చెట్టు ఎక్కువ దిగుబడి ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా మామిడికాయలు ఏ చెట్టు మీద కాస్తాయంటే, ముఖ్యంగా ఏ కొమ్మ మీద కాస్తాయంటే మనం ప్రూనింగ్ చేసిన తర్వాత ఆ కొమ్మ మీద వచ్చేటువంటి కొమ్మ, లేత కొమ్మ ఏదైతే ఉంటుందో దాని వయస్సు మూడు నెలలు అయి ఉండాలి. ఆ మూడు నెలల కొమ్మ మీద ఎక్కువగా పూత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరం మనము ఏవైతే మనకు వయసు పడిన కొమ్మలు ఉన్నాయో, లేదంటే ఎండిపోయిన కొమ్మలు ఉన్నాయో, లేదంటే మన సూర్యరశ్మి పడకుండా లోపలికి వచ్చిన కొమ్మలు ఉన్నాయో వాటిని అన్నించి కత్తి కత్తిరించుకోవడం ద్వారా కొత్త కొమ్మలు వచ్చే అవకాశం ఉంటుంది. దీనిపైన మన కాయలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రూనింగ్ అనేది తప్పనిసరి చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఎరువుల యాజమాన్యం, మనము ఎక్కువగా దిగుబడి తీసుకునే తోటలు ముఖ్యంగా మనకు పది సంవత్సరాలు దాటిన తోటలు మనం గమనిస్తూ ఉన్నాము. అంటే ప్రతి సంవత్సరం కూడా మనము ఈ యొక్క తోటల్లో, అంటే మనం మొదట పెట్టినప్పుడు తోట పెట్టినప్పుడు ఒక సంవత్సరం మొక్క అయిందనుకోండి, వంద గ్రాముల డిఏపి, వంద గ్రాముల యూరియా, వంద గ్రాముల పొటాషియం వేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పది సంవత్సరాలు దాటిన తోటలో అయితే మనము ఒక కేజీ యూరియా, ఒక కేజీ డిఏపి, ఒక కేజీ ఎంఓపి వేయాల్సిన అవసరం ఎంతగానో ఉంటుంది. దీంట్లో భాగంగా మనము మనము రైతులు ఎక్కువగా కానీ మనము చెప్పేది ఏంటంటే రెండు విధాలుగా కూడా మనము ఎరువులు వేస్తూ ఉంటాము. అంటే మనకు ఒకటి జూలై నెలలో, అంటే మన కొమ్మ కత్తిరింపులు జూన్ జూలైలో ఎప్పుడు చేసిన తర్వాత ఆ తర్వాత మనం ఎరువులు వేయడం జరుగుతూ ఉంటుంది.
Okay
తర్వాత సమయం వచ్చేసి మనకు పిందె దశలో, అంటే కాయలు పెరగడానికి పిందె దశ ఏదైతే ఉంటుందో ఆ దశలో కూడా మనము ఈ యొక్క ఎరువుని సమపరలో ఇప్పుడు ఒక భాగము, ఇంకొక భాగం వచ్చేసి మనము ఈ యొక్క కాయ ఎదిగే దశలో కూడా మనం ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క దీన్ని కూడా కనుక కరెక్ట్గా పాటించినట్లయితే రైతుకి ఖచ్చితంగా మెలకువ ఇది ఒకటి ఉపయోగపడుతుంది. ఇంకోటి చీడపీడల యాజమాన్యము.
okay
అసలు చీడపీడలు ఏ సమయంలో వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే కొమ్మ కత్తిరింపు చేయకపోవడం వల్ల ఈ యొక్క ఎండిపోయిన కొమ్మలలో ఎక్కువగా మనకి ఈ యొక్క పురుగు యొక్క అవస్థ, వాటి యొక్క అవశేషాలు కానివ్వండి, వాటి యొక్క గుడ్లు కానివ్వండి, వాటి లార్వాలు కానివ్వండి అందులో ఉండిపోయి తర్వాత మనము క్రాప్కి వచ్చే సమయానికి ఇవన్నీ కూడా బయట రావడం జరుగుతూ ఉంది.
yes okay
కాబట్టి దీన్ని ఎలా నివారించుకుంటే దాన్ని రైతులకి ఉపయోగపడుతుంది అనే దాన్ని బట్టే మనకు ఈ యొక్క చీడపీడల సమస్య నివారించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ముఖ్యంగా నీటి యాజమాన్యం, చాలామంది రైతులు ఓన్లీ పండ్లు పెరిగే సమయంలో ఇవ్వాలని అనే ఆలోచనలో ఉన్నారు. అదే అలా ఏం లేదు. ఎందుకంటే వర్షాలు బాగా ఉన్న రోజులైతేనేమో మనము నీరు కట్టాల్సిన పని లేదు, అది అందరూ తెలిసిన విషయం.
Yes.
అయినప్పటికీ మనకు వర్షాలు లేకుండా ఉండి జూన్ జూలై మాసమైనా సరే మనం నీరు ఇవ్వడం ద్వారా ఏంటంటే చెట్టు అనేది మనం అప్పుడే ఎరువులు వేస్తాము, కొమ్మ కత్తిరింపు చేస్తూ ఉంటాము. అదేవిధంగా కొన్ని తోటల్లో కూడా లేటుగా కూడా కాయ కట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే కాయ లేటు కట్ చేయడం ద్వారా అదేవిధంగా మనకు మామూలుగా ఏప్రిల్ మాసంలో కానీ మే మాసంలో కానీ కాయలు కట్ చేస్తూ ఉంటారు.
Yes.
ఈ కాయలు కట్ చేసినప్పుడు ఏ చెట్టు మీద అయితే కాయ ఉంటుందో ఆ చెట్టుకి నుంచి ఆ యొక్క కాయ అనేది నీరు తీసుకుంటూ ఉంటుంది. ఆ కాయను కట్ చేసినప్పుడు రైతులు కానీ ఎవరైనా సరే లీజుకు తీసుకున్న వాళ్ళైనా సరే ఆ కాయ కట్ చేసినప్పుడు దాని నుంచి బాష్పోత్సకం ద్వారా ఆ చెట్టు నుండి నీరు అనేది బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది.
Yes.
ఆ విధంగా ఆ కొమ్మ అనేది ఎండు ఎండిపోయి ఎండు తెగులు ఎక్కువ వ్యాపించే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఆ కొమ్మ మొత్తం కూడా ఎండిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కొమ్మలు అనేవి ఏవైతే ఉన్నాయో వాటిని కత్తిరించుకోవడం ద్వారా ఈ యొక్క చీడపీడల యొక్క అవశేషాలు అనేవి లేకుండా ఉండి మనకు ఈ యొక్క వీటి నుంచి రక్షణ పొందవచ్చు. కాబట్టి నీటి యాజమాన్యం అనేది అందువల్ల మనం ఈ కొమ్మలు ఎండిపోకుండా ఉండడానికి, అదేవిధంగా ఈ యొక్క సరైన సమయంలో మనకు ఈ చెట్టు అనేది బలహీన పడకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఈ యొక్క నాలుగు సమస్యల్ని మనం కరెక్ట్గా మనము బేరీజు వేసుకుని దానికి తగ్గట్టుగా మనం చర్యలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మనము లాభం పొందే అవకాశం ఉంటుంది. ఈ కొమ్మ కత్తిరింపు కూడా మన మంచి రంపంతో కానివ్వండి, ఎలక్ట్రికల్ రంపంతో కానివ్వండి చేయడం ద్వారా ఏంటంటే మనకు ఆ యొక్క కొమ్మ కట్ చేయడం కూడా నలభై ఐదు డిగ్రీల యాంగిల్లో మనం కట్ చేయడం ద్వారా మనకు ఏటవాలు కట్ చేయడం అనమాట ఆ కొమ్మని. దాని ద్వారా వర్షం పడ్డప్పుడు ఆ వాటర్ మొత్తం కూడా బయట కిందికి జారిపోయే అవకాశం ఉంటుంది.
Okay.
అదే మనము కరెక్ట్ కట్ చేయడం ద్వారా ఏంటంటే వర్షం పడ్డప్పుడు ఆ నీరు అందులో ఇంకిపోయి దాని ద్వారా చీడపీడలు కానీ తెగుళ్ళు కానీ శిలీంధ్రాలు కానీ చాలా రకాలుగా వ్యాధులు మొక్కకు అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని మనం గమనించుకొని ఈ విధంగా మనము కత్తిరింపులు చేసుకోవాలి. కత్తిరింపు చేసిన ప్రతి తోటలో కూడా మనము కాపరాక్స్ క్లోరైడ్ మందును కానీ బోడాక్స్ అనే మందును కానీ మనము ఈ యొక్క కట్ చేసిన దగ్గర మనం పూయడం ద్వారా ఇలాంటి తెగులు రాకుండా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది.
సార్, ముఖ్యంగా మామిడిలో చూసుకున్నట్లయితే మనం మేలైన రకాలు ఉన్నాయంటే మీరు ఏం చెప్తారు సార్ వీటి గురించి?
ముఖ్యంగా మనకు మేలు రకాలు చాలా ఉన్నప్పటికీ మన దగ్గర రైతు ఏది మార్కెట్ చేయగలుగుతాడు, ఏది తను అమ్ముకోగలుగుతాడు అని దాన్ని బట్టి మనం మార్కెట్లో మన రకాన్ని ఎంచుకోవడం ఉత్తమము. ముఖ్యంగా మన దగ్గర అయితే దశేరి, అదేవిధంగా బనగనపల్లి, కేసరి, హిమాయత్ పసంద్ ఈ రకాలు కూడా మన దగ్గర చాలా రకాలుగా మనకు మార్కెట్లో ఉన్నవి. కమర్షియల్ అంటే ఆల్ఫాన్సో రకాలు కూడా మనకు మార్కెట్లో ఉన్నవి. ఈ మధ్య కొత్తగా మనకు మియాజాకి రకం కూడా మార్కెట్లోకి వచ్చింది. ఇవన్నీ కూడా రైతులు సాగు చేసుకోవచ్చును. ముఖ్యంగా మన రైతులు వచ్చేసి మనకు ఆ నాటుకునే విధానంలో కూడా మనకి ఆ ప్రభుత్వ సబ్సిడీ కోసము ఐదు మీటర్ల దూరంలో కూడా ప్రతి ఒక్క రైతు వేసుకోవడం జరుగుతుంది. ఐదు మీటర్లు ఎటు చూసినా ఐదు మీటర్ల దూరంలో మామిడి నాటుకున్నట్లయితే మనకు ఎకరానికి నూట అరవై మొక్కలు పట్టే అవకాశం ఉంటుంది. ఇది పెట్టుకోవచ్చు. లేదంటే హై డెన్సిటీ ప్లాంటేషన్లో కూడా మనకు మామిడి పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఆ మూడు మీటర్లకు మూడు మీటర్లు పెట్టుకోవచ్చు. లేదంటే మనకు కొన్ని రాయల్ స్పెషల్ పచ్చడి మామిడి చెట్లు అంటే కూడా హై డెన్సిటీలో విన్నట్లయితే మనకు త్రీ బై టూ కానీ టూ బై టూ కానీ మనం మార్కెట్ సారీ స్పేసింగ్లో పెట్టుకుని కూడా మనము పెంచుకోవచ్చును.
ఇప్పుడు అధిక సాంద్రత పద్ధతిలో పెంచితే నార్మల్ పద్ధతిలో పెంచితే ఏమన్నా వ్యత్యాసం ఉంటుందా సార్ దిగుబడిలో కూడా?
ముఖ్యంగా ఏంటంటే మనకు వ్యత్యాసం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మనకు తోటని పెంచుకొని దిగుబడి తీసుకోవడం వేరు, తోటను తక్కువ సమయంలో ఎక్కువ మొక్కలు ఒక యూనిట్ ఏరియాలో ఎక్కువ మొక్కలు పెంచుకొని తక్కువ సమయంలో ఎక్కువ దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది.
అవును. ఓకే.
ముఖ్యంగా దీనికి కొన్ని రకాల హార్మోన్స్ మనం ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది.
Yes okay.
ముఖ్యంగా మనకు ప్యాక్లో బుట్టజన మనం మందు మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. హై డెన్సిటీ ప్లాంటేషన్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా పాటించే అవకాశం ఉంటుంది.
మీరు ఇచ్చిన సలహాలు సూచనలు సార్ నిజంగా రైతులకు ఒక రకంగానైతే ఉపయోగపడతాయి సార్. ఎందుకంటే ఇలాంటి పద్ధతులను పాటిస్తే నిజంగా మామిడి తోట వేసిన రైతులైతే నిజంగా అధిక లాభాల వైపు అయితే మొగ్గు చూపే అవకాశం అయితే ఉంటుంది సార్. నిజంగా సార్ ముఖ్యంగా మామిడిలో పూత, అదేవిధంగా పిందె రాలడం, పూత వచ్చినాక పిందె వేయడం, రాలడం ఇది జరుగుతూ ఉంటుంది. సో మరి ఎలాంటి పోషకాలు అందితే బాగుంటుంది, ఒక్కొక్కటిగా వివరిస్తే బాగుంటుంది. అంటే ఎప్పుడు ఏ రకమైన పోషకాలు అందించాలి, ఎలాంటి పద్ధతులు పాటిస్తే బాగుంటుంది, ఒకసారి వివరించండి సార్.
తప్పకుండా. ముఖ్యంగా రైతులు మామిడికాయలు కోసిన అనంతరము దా చెట్టును వదిలేయకుండా ఇందాక చెప్పినట్టుగా మనకు నీటిని ఇవ్వడము, అదేవిధంగా కొమ్మ కత్తిరింపులు కానీ ఇవన్నీ రెండు చేయడం ద్వారా సరిపోదు. ఎందుకంటే మనకు సరైన సమయంలో మనకు నవంబర్ కానీ డిసెంబర్ కానీ పూత రావాలి అంటే ఇప్పటి నుంచే యాజమాన్య పద్ధతులు పాటించాలి. అంటే ఎండలు బాగా ఉన్నట్లయితే, వర్షాలు లేనట్లయితే నీటిని తప్పనిసరిగా వారానికి ఒకసారైనా సరే ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఎరువులు జూన్ జూలైలో కొమ్మ కత్తిరింపు అయిన తర్వాత ఈ యొక్క డిఏపి కానీ, యూరియా కానీ, ఎంఓపి కానీ ఈ తగు పాలలో మనకు మొక్కకిచ్చి, అదేవిధంగా రైతులు ఈ యొక్క పోషకాల లోపాలు లేకుండా ఉండడానికి ముఖ్యంగా మనకు మార్కెట్లో లభ్యమవుతున్నటువంటి zinc sulphate, boron, magnesium sulphate, అదేవిధంగా ఫెర్రస్ సల్ఫేట్ ఇవన్నీ మార్కెట్లో అందుబాటులో ఉన్నవి. వీటిని తీసుకుని లీటర్ నీటికి జింక్ సల్ఫేట్ మూడు గ్రాములు, ఫెర్రస్ సల్ఫేట్ మూడు గ్రాములు, మెగ్నీషియం సల్ఫేట్ మూడు గ్రాములు, బోరాన్ ఒకటి పాయింట్ ఐదు గ్రాముల వరకు తీసుకుని లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చును. ముఖ్యంగా రైతులు ఈ యొక్క జూన్ జూలై మాసంలో, అదేవిధంగా ఆగస్ట్ సెప్టెంబర్లో ఈ యొక్క మిశ్రమాలను పిచికారీ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క మిశ్రమాల పోషకాన్ని మనకు సెప్టెంబర్ అక్టోబర్లో మనము అప్పుడు ఒక ఒక విడత కూడా స్ప్రే చేయడం ద్వారా ఈ యొక్క పోషకాల లోపాలు లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో మనం ముఖ్యంగా ఏంటంటే మనము పొటాషియం నైట్రేట్, ఈ యొక్క పొటాషియం నైట్రేట్ అనే మందు మనకు మామూలుగా మల్టీకే అనే పేరుతో దొరుకుతూ ఉంటుంది. దీన్ని అదేవిధంగా యూరియాని కలిపి పిచికారీ చేయడం ద్వారా ఒకే విధమైనటువంటి పూత వచ్చే అవకాశం కూడా మనకు నవంబర్ మాసంలో మనకు అవకాశం ఉంది. అదేవిధంగా మనకు కొంతమంది రైతులు మన పొటాషియం నైట్రేట్ చేసినప్పటికీ పూత రాలేదన్నప్పటికీ మనము పొటాషియం నైట్రేట్ అదేవిధంగా బోరాను ఈ రెండు మిశ్రమాలను కూడా మనము చేయడం జరుగుతూ ఉంది. దీని ద్వారా కూడా మనకు పూత వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా బోరాన్ వల్ల ఉపయోగం ఏంటంటే మనకు పూత వచ్చినప్పుడు ఆ పూత లోపల మనకు ఈ యొక్క ట్యూబ్ ఏదైతే మనకు పిందె కట్టడానికి మనకు పరాగరేణు వచ్చి దాన్ని పడి పడి ఆ పిందె కట్టడానికి అవకాశం ఏర్పరిచేటువంటి మూలకం ఏంటంటే బోరాన్. ఈ యొక్క బోరాన్ లోపం లేకుండా ఉన్నట్లయితే మనకు ఈ యొక్క పిందె కట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ యొక్క zinc sulphate, potassium nitrate, boron ఈ యొక్క వీటి యొక్క పాత్ర అనేది ఈ యొక్క మామిడిలో చాలా ముఖ్యమైనది. ఇవి ఈ మొక్కకు మన కాయలు ఎక్కువగా ఏర్పడడానికి అవకాశం ఏర్పరిచేటువంటి మూలకాల్లో ఇవి ముఖ్యమైనవి. కాబట్టి జింక్ సల్ఫేట్, అదేవిధంగా మనకు బోరాను, పొటాషియం నైట్రేట్ ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క పోషకాల మిశ్రమంలో మనం కలుపుకొని చేసినట్లయితే మనకు ఎక్కువగా పొంది మనకు పూత పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా పూత వచ్చిన తర్వాత పూత రాలిపోకుండా ఉండడానికంటే మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటే నాఫ్తాలిన్ ఎసిటిక్ యాసిడ్ అని మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఇది మామూలుగా ఐదు గ్రాముల పొడి మనకు మార్కెట్లో ఏడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఇది మనకు ఒక నాలుగు గ్రాములని రెండు వందల లీటర్ల ట్యాంకులు కలుపుకొని పిచికారీ చేసినట్లయితే మనకు పూత కానీ పిందె కానీ రాలిపోకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంకోటి ఏంటంటే మన తోటల్లో గమనిస్తే కొందరు తోటల్లో మనకు ఈ యొక్క పూల గుచ్చులు ఏవైతే ఉన్నాయో వీటిని మనము ప్యానిక్లు అంటాము. ఈ యొక్క ఇవన్నీ కూడా ఒకే దగ్గర గుంపుగా ఏర్పడుతూ ఉంటుంది. ఆ యొక్క పూత కొమ్మ అనేది సాగకుండా ఉండి ఒకే దగ్గర గుబురుగా ఉంటుంది. దీన్ని మనం మాల్ఫార్మేషన్ అంటాము. అంటే మనకు ఆకుల్లో కూడా మనం గమనిస్తూ ఉంటాం, కొమ్మ ఎదగకుండా అక్కడ దగ్గర కుదించుకుపోయి ఆకులన్నీ ఒక దగ్గరగా ఉండిపోయి మాడిపోయినట్టుగా మనం గమనిస్తూ ఉంటాము. ఇవన్నిటి కూడా మనం ఆ కొమ్మ కత్తిని ఆ కత్తిరింపు చేసినప్పుడు ఈ యొక్క ప్లాన్ ఫిక్స్ అంటే మనకి ఇప్పుడు ఎప్పుడైతే ఈ చెప్పుకున్నామో నాప్థాలిన్ ఎసిటిక్ యాసిడ్, అదే మందు మన మార్కెట్లో లిక్విడ్ రూపంలో మనకు మనకు ప్లానఫిక్స్ రూపంలో దొరుకుతూ ఉంటుంది. అది మనకు హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ దొరుకుతూ ఉంటుంది. దీని ధర వచ్చి వంద రూపాయల వరకు ఉంటుంది. ఇది పది లీటర్ నీళ్ళలో మూడు ఎంఎల్ కలుపుకుని పిచికారి చేయడం ద్వారా ఈ యొక్క కొమ్మ అనే కుచ్చులు అంటే మనకు ఉండకుండా ఉంటుంది. అదేవిధంగా పూత కూడా ఈ యొక్క కుచ్చులు కుచ్చులు వచ్చే అవకాశం ఉండకుండా ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే రైతుకి ఒక గెలలో అంటే ఒక ఇరవై కాయలు కానీ పది కాయలు పడ్డా కానీ ఆ రైతుకు లాభం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆక్సిన్ని ఈ విధంగా మనము ఇప్పటి నుంచి అంటే మనకు ఎక్కడైతే కొమ్మలు దగ్గర దగ్గర పెడుతున్నాం ఈ యొక్క వెర్రి తెగులు అంటే మాల్ఫార్మేషన్ ఎక్కడైతే రైతు గమనిస్తాడో అక్కడ ఈ యొక్క ఆక్సిన్ ఉపయోగం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది రైతులు ముఖ్యంగా గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క పోషకాల మిశ్రమం పిచికారి అనేది మనకు పౌడర్ రూపంలో దొరుకుతుంది మార్కెట్లో, అగ్రోమాక్స్ రూపంలో, అదేవిధంగా లిక్విడ్ రూపంలో కూడా మనకు వివిధ కంపెనీలు అందిస్తున్నాయి. ఫార్ములా ఫోర్ కానివ్వండి, ఫార్ములా సిక్స్ కానివ్వండి, లిక్విడ్ అయితేనేమో త్రీ ఎంఎల్ పర్ లీటర్కి కలుపుకోవచ్చును. అదే పౌడర్ అయిందనుకో మూడు గ్రాముల వరకు కూడా మనం కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మనకి ఈ యొక్క పురుగు మందులు, ఈ యొక్క పోషకాలే కాకుండా పురుగు మందులు అంటే మనం ఎక్కువ రైతులు ఏంటంటే ఒక ట్యాంక్, ఎందుకంటే మామిడి తోట నుంచి పెద్ద తోటలు కాబట్టి దాన్ని మనము పెద్ద పెద్ద ట్యాంకుల ద్వారా ట్రాక్టర్ అండ్ స్ప్రేయర్స్ ద్వారా మనం పిచికారీ చేస్తున్నాం కాబట్టి పెద్ద పెద్ద ట్యాంకులు చేస్తున్నప్పుడు ఏంటంటే మనకు పోషకాలతో పాటు ముఖ్యంగా ఈ యొక్క చీడపీడని అరికట్టడానికి మనము ఈ యొక్క మందుల్ని మనము అందులో కలుపుతూ ఉంటాం. కాబట్టి కలిపేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చాలా రకాల మందులు కలపడం కాకుండా ఏవైతే మందులు మనకు అవసరం ఉన్నాయో ఆ మందులు కలపడం ద్వారా ఏంటంటే మనకు వాటితో పాటుగా మనకు ఈ యొక్క గమ్ము అంటే మనకు ఆ యొక్క కెమికల్ రసాయనాల మిశ్రమాలు అందులో కలవడానికి గమ్ము కానివ్వండి, లేదంటే సబ్బు ద్రావణాన్ని కూడా కలుపుకోవడం ద్వారా ఏంటంటే అవి మిక్స్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ మిశ్రమం కూడా మంచిగా కలిపి చెట్టుకు అందే అవకాశం ఉంటుంది. ఈ యొక్క చెట్టుకి స్ప్రే చేసేటప్పుడు రైతులు గమనించాలి, వర్షం పడే ముందు అంటే మనం మందు కొడితే ఒక ఆరు గంటల గ్యాప్ అన్న ఖచ్చితంగా ఉండే అవకాశం ఉండేటట్టు చూసుకొని మనం మందు పిచికారీ చేయాలి. ఈ యొక్క మందు కొట్టేటప్పుడు రైతులు ఖచ్చితంగా గమ్ము కానీ సబ్బు ద్రావణం కానీ చెప్పుకుంటూ మనము కలుపుకోవాలి. దీని ద్వారా ఏంటంటే మనం ముఖ్యంగా మామిడి తోటల ఆకుల పైన గమనించినట్లయితే మనకు అదొక లేయర్ లాగా ఉంటుంది అనమాట. మనం వాటర్ ఆఫ్ వేయగానే అది జారిపోతుంది. అలాంటప్పుడు మనకు కెమికల్ అయినా సరే రాలిపోయే అవకాశం ఉంటుంది, జారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అది మొక్కకు అందే అవకాశం ఉండదు. కాబట్టి ఈ యొక్క గమ్ము ద్వారా కానీ సబ్బు ద్రావణం దగ్గర కానీ ఆ ఆకుపైన ఈ యొక్క ఈ యొక్క కెమికల్ రసాయనం అంతా కూడా ఉండిపోయి మనకు రైతుకు మేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ద్రావణంలో గమ్ము కానివ్వండి సబ్బు ద్రావణం కలుపుకోవాలి. అదేవిధంగా చెట్టు మొత్తం పిచికారి చేయాలి. మొత్తం ఓన్లీ ఆకులపైన పూత దశలో పూత పైన కాకుండా చెట్టు కాండం పైన కూడా మొత్తం పిచికారి చేయడం ద్వారా చీడపీడలు కానివ్వండి, చెట్టు యొక్క బలం కానీ చెట్టుకి బలం చేకూ చేకూరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా రైతులకి మనము ముఖ్యంగా ఆగస్టు మాసంలో ఈ యొక్క చెట్టు పాదుల్లో నీట్గా ఉన్నట్లయితే, అంటే మనం ఎలాంటి కలుపు కానీ ఎలాంటి చెత్త చెదరం లేకుండా ఉన్నట్లయితే మనకు ఈ యొక్క పిండి నల్లి కానీ వివిధ దశల లార్వాలు మిగతా వాటి కానివ్వండి చెట్టు ఎక్కే అవకాశం తక్కువగా ఉంటుంది. ఈ యొక్క ఆగస్టు మాసంలో ఎటు ఎక్కినటువంటి పిండి నల్లి మన కాయ కోసే దశలో కాయ మీద మొత్తం బాకేసి కాయ పైన నాణ్యత పోగొట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ పిండి నల్లికి చర్యలు మాత్రం ఆగస్టు మాసం నుండి తీసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క జూలై మాసం జూన్ మాసంలో మన కొమ్మ కత్తిరింపులు జరిగే సమయంలోనే ఈ యొక్క ఆకు జల్లెడ పురుగు అంటే మనం ఎక్కడైతే మనం గమనిస్తూ ఉంటాం ఆకు జల్లెడ పురుగు అంటే ఇది ఆకు జల్లెడ పురుగు వచ్చేసి మనకు చెట్టు పైన ఆకులన్నీ కూడా గూడు కట్టుకొని అందులో పురుగు నివాసం ఉండే ఆకులు తినేస్తూ ఆ యొక్క మొత్తం చెట్టు అంతా కూడా ఒక జల్లెడ ఒక జల్లలాగా తయారు చేసే అవకాశం ఉంటుంది. ఇది ఆకు జల్లెడ పురుగు ఈ యొక్క దశలోనే కాకుండా పూత వచ్చినప్పుడు పూతలో కూడా చేరిపోయి మొత్తం పూతను కూడా తినే అవకాశం ఉంటుంది. దీని ద్వారా రైతు చాలా రకాలుగా ఇబ్బందులే కాకుండా చాలా నష్టపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆకుజల్లెడ పురుగును నివారించడానికి క్లోరోఫైరిఫాస్ అనే మందు మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. లేదు అంటే బారాసైడ్ అనే మందు కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. క్లోరోఫైరిఫాస్ వచ్చేసి లీటర్ నీటికి మూడు ఎంఎల్, మన బారాసైడ్ వచ్చేసి లీటర్ నీటికి రెండు ఎంఎల్ కలుపుకొని పిచికారీ చేయడం ద్వారా ఈ యొక్క మందు మన ఈ యొక్క పురుగుని మనం నివారించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఎక్కడైతే మనకు పాత సంవత్సరంలో అంటే పోయిన సంవత్సరము కాయలు కోసేటప్పుడు మనకు ఫ్రూట్ ఫ్లైస్ కానీ అదేవిధంగా మనకు టెంక పురుగులు వచ్చిన తోటలు ఏవైతే ఉన్నాయో ఆ తోట మొత్తం కూడా నీట్గా చేసుకునే అవకాశము చేసుకుంటలేదు రైతంతా కూడా. తోటలు ఎక్కడ చూసినా మనకు ఎక్కడ పాతగా పడిపోయినట్టు కాయ ఆనవాళ్ళు కానివ్వండి, కాయ యొక్క పెంకులు కానివ్వండి, ఆ యొక్క టెంకలు కానివ్వండి, ఏది కూడా ఉండకుండా చూసుకొని మనము ఇవి బయటపడే ద్వారా మనకు రైతుకి ఈ యొక్క పురుగు నుంచి దూరం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఇవన్నీ గమనించుకొని మనము మామిడి సాగు చేసుకుంటే ఖచ్చితంగా లాభాల బాట పొందవచ్చు.
సార్, మంచి విషయాలు అయితే మాకు రైతులకు అందరికీ కూడా తెలియజెప్పినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఎందుకంటే ప్రత్యేకంగా ప్రజెంట్ మామిడి తోటలు అయితే చాలా మంది రైతులకు ఇలాంటి ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నాయి. ఎవరిని అడగాలి, ఎవరిని సంప్రదించాలని కూడా కొంతమంది అయితే వెనుక ముందు అడు అవుతున్న పరిస్థితి సార్. ఇదంతా రైతులకు ఇవన్నీ మన టాపిక్స్ అయితే మంచిగా ఉపయోగపడతాయని కూడా ఆశిస్తున్నాం సార్. Thank you sir, మీ యొక్క విలువైన సమయాన్ని మా ఎవుసం టీవీకి కేటాయించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. చూసారు కదా రైతు సోదరులారా, సార్ చెప్పినటువంటి అన్ని రకాల సలహాలు సూచనలు ఏదైతే ఉన్నాయో ప్రూనింగ్ కానివ్వండి, ఇటు కాల్షియం మెగ్నీషియం సంబంధించిన పోషకాలను ఎప్పుడెప్పుడు అందించాలి, ఇవన్నీ చేసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి సార్ చెప్పడం జరిగింది. అవన్నీ విషయాలు కూడా మీకు అందరికీ కూడా ఉపయోగపడతాయని కూడా మేము ఆశిస్తున్నాం. మరిన్ని మంచి వీడియోలతో కంటెంట్ ఉన్న సమాచారంతో అయితే మేము ముందుకు వస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి Evusam T V. Thank you so much.